Telugu Bigg Boss season eight count down ప్రారంభమైంది. మరికొన్ని గంటల్లో Bigg Boss Telugu season eight విజేత ఎవరనేది తేలనుంది. అయితే ప్రస్తుతం ఈ పోటీలో ఐదుగురు ఫైనలిస్టులు పోటీ పడుతున్నారు. గౌతమ్, నిఖిల్, నబీల్, ప్రేరణ, అవినాష్ ఈ ప్రతిష్టాత్మకమైన ట్రోఫీ కోసం సిద్ధంగా ఉన్నారు. ఈ క్రమంలో దీనికోసం ఆసక్తితో ఉన్న అభిమానుల్లో మాత్రం ట్రోఫీ ఎవరికి వస్తుందనే టెన్షన్ కూడా ఉంది. అన్నపూర్ణ స్టూడియోలోని ఈరోజు గ్రాండ్ ఫినాలే అద్భుతంగా జరగనుంది. అయితే ఫైనల్ గురించి వచ్చిన సమాచారం ప్రకారం విన్నర్ ఎవరనేది దాదాపు ఖాయమైపోయింది. బిగ్ బాస్ తెలుగు సీజన్ ఎయిట్లో ఫైనల్ ఎలిమినేషన్లో ఈరోజు ముగ్గురు కంటెస్టెంట్లు ఎలిమినేట్ అవుతారని తెలుస్తోంది. ఈ సీజన్లో ఏకైక మహిళా ఫైనలిస్ట్ అయిన ప్రేరణ నాలుగో ఫైనలిస్ట్గా ఫైనల్ టైటిల్ రేస్ నుంచి ఎలిమినేట్ అయింది. నందమూరి బాలయ్య డాకు మహారాజు ప్రాజెక్టుకి ప్రాతినిధ్యం వహించిన ప్రగ్యా జైస్వాల్ అతిథిగా ఇంట్లోకి వచ్చారు. ప్రేరణను బయటకు తీసుకువచ్చారు. అవినాష్ ఐదవ స్థానం నుంచి తొలగించారు. ఇక కన్నడ సూపర్ స్టార్ ఉపేంద్ర అతిథిగా ప్రవేశించి అవినాష్ను బయటకు తీసుకువచ్చారు. సో హౌస్ నుంచి టాప్ ఫైవ్లో ఉన్న వీరిద్దరూ బయటకు వచ్చేశారు. విజేత ట్రోఫీ కోసం చివరకు పోరాటానికి ఇద్దరు మాత్రమే మిగిలి ఉన్నారు. సో తాజా సమాచారం ప్రకారం నిఖిల్, గౌతమ్ వీరి మధ్య ఫైనల్ పోటీ ఉంది. వీరిద్దరి మధ్య పోటీ కూడా చాలా దగ్గరగా ఉందని ఫ్యాన్స్ కూడా భావించారు. ఇద్దరు పోటీదారులు దాదాపు సమాన సంఖ్యలో ఓట్లు వచ్చాయి. కేవలం వేలల్లోనే ఇద్దరికీ తేడా వచ్చింది ఓట్ల విషయంలో. చివరకు టైటిల్ నిఖిల్ గెలుచుకున్నట్టు స్పష్టంగా తెలుస్తోంది. అంతేకాదు యాభై ఐదు లక్షల రూపాయల ప్రైజ్ మనీ కూడా ఈసారి ఆయన పొందారు. ఒక విలాసవంతమైన కారును కూడా గెలుచుకున్నారు. గత సీజన్లో చూసుకుంటే యాభై లక్షల వరకు ప్రైజ్ మనీ ఉండేది. ఈసారి సీజన్ ఎయిట్లో అన్ని ట్విస్ట్లే. ఈసారి యాభై ఐదు లక్షల రూపాయల ప్రైజ్ మనీ ఇస్తున్నారు. గౌతమ్ కృష్ణ మొదటి రన్నరప్ కాగా నబీల్ రెండో రన్నరప్గా నిలిచారు. ఈరోజు స్టార్ మా ఛానల్లో రాత్రి ఏడు గంటలకు ఈ కార్యక్రమం ప్రసారం కానుంది. మొత్తానికి నిఖిల్ ఇప్పటికే విజేత అని తెలిసి వార్తలు సోషల్ మీడియాలో కూడా వినిపిస్తూ ఉన్నాయి. మొత్తానికి season eight Telugu Bigg Boss season eight నేడు గ్రాండ్గా క్లోజ్ అవుతోంది. ఈ సీజన్ విజేత నిఖిల్ అని స్పష్టంగా తెలుస్తోంది. అయితే నిఖిల్కి గౌతమ్కి పెద్ద ఎత్తున ఓటింగ్ జరిగింది. కేవలం వేల సంఖ్యలో ఓట్ల డిఫరెన్స్తోనే నిఖిల్ గౌతమ్ మధ్య టఫ్ పోటీ కనిపించింది. చివరకు నిఖిల్ విజేతగా నిలిచాడు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.